నమస్తే, welcome to VS6 news. నేను సుమలత. శివాలయంలో మాజీ మంత్రి వనమా దంపతుల ప్రత్యేక పూజలు. ఆలయ మర్యాదలతో స్వాగతం పలికిన పూజారులు. మాజీ మంత్రి వనమా వెంకటేశ్వరరావు దంపతులు సోమవారం శ్రీ పెద్దమ్మ తల్లి ఆలయంలోని శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయానికి చేరుకున్న వనమా దంపతులకు పెద్దమ్మ తల్లి ఆలయ పూజారులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి పూజలు చేయించారు. అనంతరం వనమా మాట్లాడుతూ ముల్లోకాలకు అధిపతిగా ఉన్న శివుని ఆలయాన్ని పాల్వంచలోని జగన్నాథపురంలో గల పెద్దమ్మ తల్లి ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేయడం హర్షణీయమన్నారు. శివపార్వతులకు వనమ ఆయన సతీమణి పద్మావతిలు పట్టు వస్త్రాలను సమర్పించారు. భక్తి శ్రద్ధలతో ఆ దంపతులు ఇరువురు శివాలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.